అందరికీ నమస్కారం. ప్రస్తుత ycp ఎమ్మెల్సీ మండపేట వచ్చే ఎన్నికల్లో మండపేట నుంచి ycp అభ్యర్థిగా ఉన్నటువంటి తోట త్రిమూర్తులకైతే ఒక దళిత యువకులకి శిరోముండనం చేసిన కేసులో 18 నెలల జైలు శిక్ష పడింది. దాదాపుగా 28 ఏళ్ల పాటు ఈ కేసు అయితే విచారణ సాగింది. అంటే దాదాపుగా చాలామంది యువతకు అసలు ఈ కేసు ఉందని, అందులో ఈ thota trimurthulu అనే వ్యక్తి నిందితుడిగా ఉన్నాడని చాలామందికి తెలిసి ఉండదు ఇప్పుడు ఇది వచ్చేదాకా. సో 28 ఏళ్ల పాటు సుదీర్ఘంగా విచారణ సాగిన తరువాత నిన్నటి రోజునైతే తీర్పు రావడం జరిగింది. ఇప్పుడు ఇదే వ్యక్తిని మండపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం అనేది శోచనీయం. అయితే ఈ ఘటన జరిగినప్పుడు కూడా తాను ఎమ్మెల్యేగానే ఉన్నాడు. సో తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే ఈ ఘటన అయితే జరిగింది. ఇక అసలు ఘటన విషయానికి వచ్చేస్తే 28 ఏళ్ల క్రితం కొంతమంది దళిత యువకులను వాళ్ళకి గుండు కొట్టించడం, కనురెప్పలు కూడా తీయించేయటంతో ఘోరంగా అవమానించారు. సో దీనికి సంబంధించి అప్పట్లోనే ద్రాక్షారామం పోలీస్ స్టేషన్లో ఆ కేసు అయితే నమోదైంది. ఆ రోజు నుంచి విచారణ జరుగుతుంది. నిన్న విశాఖలోని SC/ST court దీని మీద సుదీర్ఘ వాదనలు దాదాపుగా 250కి పైగా వాయిదాలు నడిచినాయి. సో దాదాపు 300 వాయిదాల దాకా నడిచినట్టున్నాయి. అన్ని వాయిదాల తర్వాత నిన్న తీర్పునైతే వెలువరించడం జరిగింది. ఇందులో తోట త్రిమూర్తులతో సహా మరొక 8 మంది, అంటే మొత్తంగా 9 మందికి జైలు శిక్ష ఖరారు చేస్తూ సంచలన తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ఈ సంచలన తీర్పుతో ఇప్పుడు ycpలో ఒక్కసారిగా ఉలిక్కిపాటు వచ్చింది. అంటే ఒక దళిత యువకులని దారుణంగా అవమానించిన వ్యక్తి ఈరోజు ycp పార్టీ ఎమ్మెల్సీనా? ఇదే వ్యక్తి రేపొద్దున మండపేట నుంచి ycp ఎమ్మెల్యేగా గెలుపొందడం కోసం ప్రయత్నం చేస్తాడా? ఒక దళితుల్ని దారుణంగా ఘోరంగా అవమానించినటువంటి ఇలాంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకు తిరుగుతాడా అని చెప్పి ప్రజలందరూ కూడా చీకొట్టే పరిస్థితి. అయితే మండపేట అభ్యర్థిగా కొనసాగిస్తారా లేదనేది ఇప్పటి వరకు తెలవలేదు. అయితే ఎప్పుడైతే 42,000 రూపాయల జరిమానాతో పాటు 9 మందికి 18 ఏళ్ల జైలు శిక్ష, ఒకవేళ డబ్బులు కట్టకపోతే ఇంకో 2 నెలల అదనంగా జైలు శిక్ష అనుభవించాలి. అయితే ఎప్పుడైతే జైలు శిక్ష పడిందో ఒక్కసారిగా వీళ్ళు గుండాగినంత పని అయింది. దాంతో ఏం చేశారు తెలివిగా, మేము పై కోర్టుకి అప్పీల్ చేసుకోవడానికి సమయం కావాలని చెప్పి నెల రోజులు సమయం తీసుకున్నారు. అంటే ఎన్నికలు అయిపోతాయి. నెల రోజుల సమయం అంటే ఎన్నికలు అయిపోతాయి కదా. వాస్తవానికి ఈ వ్యక్తి మీద అనర్హత వేటు వేయాలా. ఇప్పుడు గాన అరెస్ట్ అయితే జైలు శిక్ష ఖరారైంది కాబట్టి అతన్ని గాన అదుపులోకి తీసుకెళ్ళి అరెస్టు చేస్తే ఏం చేయాలి? ఎన్నికల నుంచి తప్పించాలి, ఎన్నికల్లో పోటీ చేసే అర్హత కోల్పోతాడు. కాబట్టి నెల రోజులు సమయం అడిగాడు పైకోర్టుకి అప్పీల్కి వెళ్ళటానికి. ఈ నెల రోజుల లోపల ఎన్నికలు అయిపోతాయి. ఆ తర్వాత పైకోర్టులో మళ్ళీ దీన్ని సాగదీయొచ్చు. ఆల్రెడీ 28 ఏళ్ళు సాగింది కాబట్టి కనీసం 4-5 ఏళ్ళు అయినా సరే అక్కడ సాగదీయొచ్చు. ఈలోపు తన పదవీ కాలం కూడా పూర్తయిపోతుందనే ఉద్దేశంతో ఈ దొంగ తెలివినైతే వాడారు. సో ఇలాంటి వ్యక్తిని మరి మండపేట అభ్యర్థిగా కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా కొనసాగిస్తే, జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తాడు. ఎందుకంటే సొంత బాబాయిని చంపేసిన వాడికి ఎంపీ టికెట్ ఇచ్చాడు. దళితుడిని చంపేసిన ఎమ్మెల్సీని పక్కనే పెట్టుకుని తిరిగాడు అనంతబాబుని. ఈరోజు ఇంకొక దళితుడిని ఘోరంగా అవమానించి జైలు శిక్ష పడిన వాడిని మాత్రం పక్కన పెట్టుకుని తిరగడా ఏంటి? దళితుల్ని వేధించిన వాళ్లే జగన్మోహన్ రెడ్డికి బంధువులు, దళితుల్ని వేధించి చంపిన వారికే జగన్మోహన్ రెడ్డి ఆప్తులు, వాళ్ళకే టికెట్లు. మహాసేన రాజేష్ పి గన్నవరం నుంచి పోటీ చేయబోతే ఎక్కడ మహాసేన రాజేష్ గెలుస్తాడో, ఎక్కడ తనకు ఎదురొస్తాడో, ఎక్కడ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డిని ఢీకొంటాడో, ఎక్కడ నిలదీస్తాడో అనే భయంతో పాపం రకరకాల విమర్శలు చేసి ఉన్నవి లేనివి కల్పించి ఈరోజు మహాసేన రాజేష్ని పోటీ నుంచి తప్పించేదాకా నిద్రపోలేదు. సరే, మహాసేన రాజేష్ ఒక ఉన్నత భావంతో పార్టీకి నష్టం జరగకూడదనే ఒక ఉద్దేశంతో తానే తప్పుకున్నాడు. ఎందుకంటే తన విమర్శలు అనేవి మళ్ళీ పార్టీకి అప్లై అవ్వకూడదు, తను గతంలో చేసిన పనులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎఫెక్ట్ అవ్వకూడదు. అప్పట్లో చేసిన పనులు అంటే అలా చేయించాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చేశామని చెప్పి మహాసేన రాజేష్ అనేక సందర్భాల్లో చెప్పాడు. అలాంటి దళితులను కూడా అసెంబ్లీకి వెళ్లకుండా అడ్డుకున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. సో దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో చూడండి, శిరోముండనం కేసులో తోట త్రిమూర్తులకు శిక్ష. ycp ఎమ్మెల్సీతో పాటు 9 మందికి మొత్తంగా 18 నెలలు జైలు శిక్ష. 1996 నాటి కేసు ఇది, ఇప్పుడుది కాదు, 1996 నాటి కేసు. నేరం చేసినట్లు నిరూపణ అయిందని వెల్లడి. నిందితులకు 3.78 లక్షల జరిమానా విధింపు, అంటే ఒక్కొక్క మనిషికి 42,000 జరిమానా విధించారు. ఇందులో ఇద్దరు బాధితులకు 1.5 లక్షల చొప్పున చెల్లించాలని ఆదేశించారు. అప్పీలుకు వీలుగా శిక్షణ అయితే ప్రస్తుతానికి నిలిపివేశారు. దళిత యువకులను అవమానీయంగా శిరోముండనం చేసి మీసాలు కనుబొమ్మలు తీయించేసిన ఘటనలో వైకాపా ఎమ్మెల్సీ, Mandapeta వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట త్రిమూర్తులను దోషి అని విశాఖపట్నం కోర్టు తేల్చింది. ఆయనతో పాటు 8 మందిని దోషులేనని తేల్చింది. దళితులకు శిరోముండనం, వారిపై దాడి చేశారని నేర నిరూపణ అయిందని ఐపీసీ, ఎస్సీ, ఎస్టీ చట్టాల ప్రకారం 9 మంది నిందితులకు 18 నెలలు జైలు శిక్షతో పాటు ఒక్కొక్కరికి 42,000 రూపాయల జరిమానా విధించినట్టుగైతే తెలిసింది. జరిమానా విధించకపోతే అదనపు శిక్ష అనుభవించాలి. అలాగే ఏకకాలంలో ఈ శిక్షలో మళ్ళీ మార్పు లేదు, ఒకసారి అమలైతే 18 నెలల పాటు జైల్లోనే ఉండాలా. సో ఏకకాలంలో అనుభవించాలని చెప్పి కూడా కోర్టు అయితే చెప్పడం జరిగింది. అయితే thota trimurthulu అనే వ్యక్తి అంత ఆషామాషి వ్యవహారం కాదు. అనేక మంది మీద రకరకాల దాడులు చేసి చేతికి మట్టి అంటకుండా తప్పించుకు తిరుగుతున్నాడని విమర్శలు ఉన్నాయి. అలాంటి వ్యక్తిని ఈరోజు Mandapeta అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి చేశాడు. సో ఇతని మీద ఇంతగా కేసులు కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. సో 96లో డిసెంబర్ 29, 1996 డిసెంబర్ 29న దళితులకు శిరోముండనం చేశారన్న ఆరోపణలతో తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామ ఠాణాలో అంటే పోలీస్ స్టేషన్లో అప్పటి mla thota trimurthulu మరియు కొంతమందిపై 97 జనవరి 4న కేసు నమోదైంది. మొత్తం 10 మంది ఆ నిందితులపై పోలీసులు కేసు నమోదు చేసి అభియోగాల పత్రం దాఖలు చేశారు. అయితే ఆరో నిందితుడు మరణించగా మిగిలిన నిందితులకైతే విశాఖ కోర్టు అయితే విచారణ జరిపి వారికైతే శిక్షణ ఖరారు చేసింది. సో దీని మీద వీళ్ళైతే అప్పీల్కి వెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఏ సెక్షన్ కింద ఇది విధించారనేది కూడా ఇక్కడైతే రాయటం జరిగింది. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ చట్టాలతో వాస్తవానికి ఏంటంటే దారుణం చూడండి, 28 ఏళ్ళు అయింది, ఇప్పుడు శిక్ష పడింది. సరే అని సంతోషపడేలోపు మళ్ళీ దాన్ని హోల్డ్ చేశారు. రేపు హైకోర్టులో మళ్ళీ దీన్ని సాగదీసే ప్రయత్నం చేస్తారు. కానీ ఒక దళితుడైన కోడికత్తి సీను అసలు నేరం నిరూపించకుండానే 5 ఏళ్ళు జైల్లో ఉన్నాడు. ఇక్కడ నేరం చేసినా కానీ 18 నెలల జైలు శిక్ష, అక్కడ నేరం చేయకుండా 5 ఏళ్ళు. అలాగే సత్యం బాబు అనే ఒక యువకుడు దాదాపు 8 ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించారు. సో ఇలా ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది దళితులైతే ఈ జగన్ పాలనలో ఇదయ్యారు. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, తోట త్రిమూర్తులపై తోట త్రిమూర్తులకు వేటా సీటా అనంతబాబు తరహాలోనే కొనసాగిస్తారా? పైకి సాత్వికుడు, చేసేవన్నీ దౌర్జన్యాలే. సో అనంతబాబుని డోర్ డెలివరీ చేస్తే ఏం చేశారు? విడుదలైతే ఊరేగింపుగా తీసుకొచ్చి సన్మానం చేసి జగన్మోహన్ రెడ్డి బస్సులో పక్కన పెట్టుకు తిరుగుతున్నాడు. సో అలాంటి చరిత్ర అలాదే. సో ఇక్కడ చూడండి, తోట త్రిమూర్తుల మీద ఇంకా కేసులు ఏంటనేది మనం ఒకసారి పరిశీలిస్తే 97లో ద్రాక్షారామం పోలీస్ స్టేషన్లో నమోదైన ఈ కేసు ఒకటి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పరిధిలోని నాగల్ కర్నూలు పోలీస్ స్టేషన్లో 2005లో ఒక కేసు నమోదైంది. కాకినాడ జిల్లా సర్పవరం పోలీస్ స్టేషన్లో 2006లో ఒక కేసు నమోదైంది. అలాగే thota trimurthulu సోదరుడు కొంతకాలం క్రితం మృతి చెందితే ఆ మృతికి బాధ్యులైనటువంటి 11 మంది తరువాత హత్య చేయబడ్డారు. సో వాళ్ళంతా కూడా అదంతా కూడా ఈ మనోడి పనేనని చెప్పి కొంత అనుమానాలు అయితే ఉన్నాయనుకోండి. గతంలో జడ్పీ సమావేశంలో కూడా ఎవరైతే ఇప్పుడు ఎంపీ అయినటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు, ఆయన నువ్వు చెంపదెబ్బలు తింటావని బహిరంగంగానే హెచ్చరించినటువంటి వ్యక్తి. సో ఈయన ఏంటంటే ఏ పని చేసినా చేతికి మట్టి అంటకుండా చేస్తాడు. ఆ కోవలోనే ఎంతకాలం తప్పించు తిరిగాడు. బట్ ఏదైతే ఆ దళిత యువకులకు శిరోముండనం చేసిన ఇది ఉందో ఖచ్చితంగా ఆ కేసు అయితే నిరూపించబడింది. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సమాధానం చెప్పాలా? దళితులను గొండు కొట్టి ఘోరంగా అవమానించినటువంటి ఈ వ్యక్తికి మండపేట సీట్ ఇస్తావా? ఇస్తే నువ్వు ఖచ్చితంగా దళిత ద్రోహివే. ఒక దళితుడిని చంపినటువంటి అనంతబాబునేమో పక్కన పెట్టుకుని తిరిగావు, దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపిన వ్యక్తిని. అలాగే సొంత బాబాయిని చంపిన వ్యక్తికి ఏమో కడప ఎంపీ సీట్ ఇచ్చావు. కాబట్టి ఇప్పుడు దళితులను అవమానించిన వ్యక్తికి మాత్రం ఎమ్మెల్యే సీట్ ఇవ్వా? ఖచ్చితంగా ఇస్తావు. వాళ్ళు నెల రోజులు గడువడింది కూడా ఈ లోపు ఎన్నికలు అయిపోవడానికే. సరే, తర్వాత అయినా హైకోర్టులో ఒకవేళ కేసు ఓడిపోయారనుకోండి, అప్పుడైనా పదవి నుంచి తప్పుకోవాల్సి ఉంటుంది, అది వేరే విషయం. కాబట్టి ఇప్పుడు thota trimurthulu అనే వ్యక్తి దళిత ద్రోహిగా బాహ్య ప్రపంచానికి తెలిసాడు. ఇప్పటి వరకు ఈయన నిజరూపం చాలామందికి తెలియదు. అసలు ఈ కేసు ఉన్నట్టే చాలామందికి తెలియదు. ఎందుకంటే ఇది నిన్న మొన్నటి కేసు కాదు, 4 ఏళ్ళ 5 ఏళ్ల క్రితం కేసు అంతకంటే కాదు, 28 ఏళ్ల కేసు, దాదాపు నేను పుట్టినప్పుడు కేసు అనుకోండి. ఆ రోజుల్లో కేసు ఈ రోజుల వరకు కూడా తేలకపోవడం శోచనీయం. అయినా అత్యధిక వాయిదాలు తప్పించుకు తిరిగిన వ్యక్తి కూడా ఈ వ్యక్తే. ఎక్కువ వాయిదాల నుంచి తప్పించుకు తిరిగింది కూడా ఎవరయ్యా అంటే thota trimurthulu. ఎందుకంటే తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో ఎంపీగానో ఏదోటి ఒకటి అడ్డం పెట్టుకుని వాయిదాలకు వెళ్లకుండా కోర్టు నుంచి తప్పించి తిరిగాడు. ఆ విషయాన్ని కూడా కోర్టు తన తీర్పులో అయితే వెల్లడించడం జరిగింది. సరే, వాయిదాలకు వెళ్ళకపోయినంత మాత్రాన్ని నేను నిర్దోషిని అనుకుంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి చేసేది కూడా అదే కదా. వాయిదాలుంటే వాయిదాలకు వెళ్లకుండా వేలకు వేల వాయిదాలు, 3000 వాయిదాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒకటి కాదు, రెండు కాదు, 3000 వాయిదాలు ఓన్లీ సిబిఐ కేసుల్లోనే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. ఆల్రెడీ రఘురామకృష్ణరాజు దీనికి సంబంధించి హైకోర్టు, సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేయడం జరిగింది. అలాగే thota trimurthulu కూడా వాయిదాలు తీసుకుని తప్పించుకు తిరిగే ప్రయత్నం చేశాడు. బట్ చివరికి నేరం అయితే నిరూపించబడింది. ప్రధాన సాక్షులను విచారించిన తర్వాత జరిగిన ఘటన నిజమేనని చెప్పి నిర్ధారించి ఆ తీర్పునైతే వెలువరించడం జరిగింది. మరి ఇప్పుడు Mandapeta అభ్యర్థిగా కొనసాగిస్తారా లేదా అనేది చూడాలి. ఒకవేళ కొనసాగిస్తే జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి. ఖచ్చితంగా దళితులకు ఇప్పటికే 27 పథకాలు రద్దు చేశాడు. అనేక మంది దళితులను, డాక్టర్ సుధాకర్ లాంటి వాళ్ళని చంపేశాడు. మరొక దళితుడిని ఆ శిరోముండనం చేసి వేధించి చంపేశారు. కొంతమందిని లాఠీలతో కొట్టి చంపేశారు. ఇలా ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో దళిత డాక్టర్ని కూడా అచ్చెన్నను కూడా అయితే దారుణంగా హత్య చేసి చంపేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక కేసులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా దళిత సమాజం కళ్ళు తెరవాలి. తోట త్రిమూర్తులకు కన్నా సీట్ ఇస్తే ఖచ్చితంగా ycp పార్టీ దళిత ద్రోహి పార్టీగా భావించి రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి. లేకపోతే ఇలాంటి ద్రోహులను, ఇలాంటి దళిత ద్రోహులను చట్టసభలకు పంపితే రేపటి రోజున కూడా ఇదే జరగబోతుంది. కాబట్టి ఎప్పటికైనా మరి జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తాడా, పీకేస్తాడా అనేది వేచి చూద్దాం.